Karimnagar municipal commissioner Chahat Bajpai మాజీ కార్పొరేటర్ మెండి చంద్రశేఖర్ ఘటనను తీవ్రంగా ఖండించారు. టీఎన్జీఓ నాయకులు ఉద్యోగులపై దురుసుగా ప్రవర్తిస్తే ఉపేక్షించేది లేదని టీఎన్జీఓలు మండిపడ్డారు. మున్సిపల్ ఉద్యోగులపై నలభై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ అనుచిత వ్యాఖ్యలు చేసి కీలకమైన ఫైళ్లు అపహరించినట్లుగా మున్సిపల్ ఉద్యోగులు అన్నారు. ప్రజా ప్రతినిధుల దురుసు ప్రవర్తన ఘటనలు పునరావృతమైతే కఠిన చర్యలు తీసుకోవాలని టీఎన్జీఓ జిల్లా అధ్యక్షుడు దారం శ్రీనివాసరెడ్డి అన్నారు.
విధి నిర్వహణలో ఉన్న మా మహిళా ఉద్యోగి, మున్సిపల్ ఉద్యోగిపై గౌరవ శ్రీమతి మెండి శ్రీలత కార్పొరేటర్ భర్త మెండి చంద్రశేఖర్ గారు విచక్షణ కోల్పోయి విచక్షణ రహితంగా మా మహిళా ఉద్యోగిపై దుర్భాషలాడడం జరిగింది. అదేవిధంగా ఆ మహిళా ఉద్యోగి కన్నీటి పర్యంతమై గౌరవ కమిషనర్ చాహత్ బాజ్పాయ్ గారికి కంప్లైంట్ చేయడానికి వెళుతున్న సందర్భంలో మధ్యలో దూరి గౌరవ కమిషనర్ ఐఏఎస్ గారిని కూడా విచక్షణ కోల్పోయి విచక్షణ రహితంగా అరుస్తూ మేడం గారిని కూడా దుర్భాషలాడడం జరిగింది. ఈ సందర్భంగా మా మున్సిపల్ ఉద్యోగులు ఈరోజు నల్ల బ్యాడ్జీలు ధరించి భోజన విరామ సమయంలో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఎంప్లాయీ జేఏసీ పక్షాన మేమందరం మున్సిపల్ ఉద్యోగులకు అండగా నిలవడం జరిగింది. ఇవాళ మా మున్సిపల్ ఉద్యోగులు అత్యవసర పరిస్థితుల్లో విష జ్వరాలు ప్రబలినప్పుడు ప్రజల కోసము వారు శానిటైజర్ చేయడం కాబట్టి ఈ ఇల్లు ఇల్లు తిరిగి ప్రజలందరికీ సేవ చేస్తున్నారు. కరోనా పరిస్థితుల్లో కూడా మన వాడ వాడ తిరిగి ప్రజల ఇల్లు తిరిగి వారందరికీ సేవ చేస్తున్నారు. వీళ్ళు డ్రైనేజీలు క్లీన్ చేస్తున్నారు, వీధి దీపాలను సమకూరుస్తున్నారు. అదేవిధంగా ప్రజల రక్షణ కోసము పాటుపడుతున్న ప్రభుత్వ ఉద్యోగులపై విచక్షణ కోల్పోయి విచక్షణ రహితంగా దాడులు చేయడాన్ని మేము జేఏసీ పక్షాన ఖండిస్తున్నాం.
జరిగిన మహా మహిళా ఉద్యోగిపై కార్పొరేటర్ గారు అసభ్యంగా మాట్లాడినందుకు మేము నిరసన వ్యక్తం వ్యక్తాన్ని తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఒక మహిళ ఇంట్లో బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తూ ఇక్కడ కూడా మేము వచ్చి మా బాధ్యతను పూర్తిగా సక్రమంగా నిర్వహిస్తున్నాం. మా మీద ఎటువంటి కానీ రిమార్క్స్ కానీ ఎటువంటి లేకుండా మా కర్తవ్యాన్ని మేము నెరవేర్చ నెరవేర్చుకుంటున్నాం. ఇటువంటి దాంట్లో మా బయట వాళ్ళు కానీ ఇంకా కార్పొరేటర్స్ కానీ వేరే వాళ్ళు ఏ ఒక్క మాట అన్నా కూడా మేము సహించేదే లేదు. మా టీఎన్జీఓస్ తరఫున, జేఏసీ తరఫున వాళ్ళ సహకారం తీసుకొని ఇటువంటి పునరావృతం అయితే తిరిగి మేము ఇట్లనే నిరసన వ్యక్తం తెలియజేసుకుంటూ వాళ్ళ వాళ్ళు పై అధికారులు ఏది చెప్తే దాని ప్రకారంగా మేము ముందుకు నడుచుకుంటాం.